అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, భారతీయ జనతా పార్టీ చింతలపాలెం మండల అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక ఎన్నికల నిర్వహణలో పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ విఫలం చెందిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు పూర్తవుతున్నా కూడా ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడం ఏదైతుందో నిజంగా సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం యొక్క తీరు ఏ విధంగా ఉందంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే కుటుంబ పార్టీ. మన కుటుంబంలోనే నా భార్య ఎమ్మెల్యే అయింది, నేను మంత్రి అయినా. నా ఇద్దరు కొడుకులుంటే నేను ఒక కొడుకుని ఎమ్మెల్యే చేసిన, ఒక కొడుకుని మంత్రి చేసిన. మేమిద్దరం అన్నదమ్ములు ఉంటే నేను ఒక అన్ననైనటువంటి నేను మంత్రినైనా, నా తమ్ముడు ఎమ్మెల్యే అయిండు. ఇక పదవులన్నిటి కూడా మనమే అనుభవించాలి, రాష్ట్రాన్ని కూడా మనమే దోచుకోవాలి, దాచుకోవాలన్న తీరు కాంగ్రెస్ పార్టీ ఆది అధిష్టానం అంతా కూడా వారు దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ఉన్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేయదలుచుకున్నా. కనీసం గ్రామాలలో మౌలిక వసతులకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ సహకరించట్లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే ఎక్కడ గ్రామాలకు నిధులు ఇవ్వాల్సి వస్తుందో, మౌలిక వసతుల కల్పనలో గ్రామ అభివృద్ధిలో తోడ్పాటును ఎక్కడ కల్పించాల్సి వస్తుందో, నిధులు తెచ్చేటటువంటి దౌర్భాగ్య స్థితిలో కూడా కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి ఈరోజు స్థానిక ఎన్నికలు నిర్వహించట్లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. పాపం హాస్యాస్పదం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పొద్దున్నే లేవగానే గ్రామాలలోకి వెళ్ళి మా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, రేపు నన్ను సర్పంచ్గా గెలిపియండి, ఎంపీటీసీగా గెలిపియండి, జెడ్పీటీసీగా గెలిపియండి అని చెప్పేసి పాపం కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాల్లో ప్రచారం చేసుకుంటున్నటువంటి సందర్భం చూస్తున్నాం. లేదు సోలేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు ఇప్పటి వరకు స్థానిక ఎన్నికల ఊసే లేదు. ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు ఓటేస్తేనే మీకు ఇల్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పేసి ముందుగానే బ్లాక్ మెయిలింగ్ కూడా మొదలు పెట్టారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. పాపం నేను ఈ ఎమ్మెల్యేని, ఈ మంత్రిని, కాంగ్రెస్ పార్టీని నేను ఒకటే కోరుతున్నా, మీ గెలుపుకు కారణమైనటువంటి మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమైనా కూడా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరుతున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు కూడా ఆలోచించండి. వారి గెలుపు కోసం మీరు కష్టపడ్డారన్న కనీసం ఇంగిత జ్ఞానం కూడా కాంగ్రెస్ పార్టీకి లేకుండా ఇలా స్థానికంగా మిమ్మల్ని ఒక ప్రజాప్రతినిధిగా స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చూడటానికి ఇష్టపడట్లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
కానీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మౌలిక వసతులు కల్పించకపోయినా కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి దేశ అభివృద్ధిగా భావించి ఇలా గ్రామ పంచాయతీలో ఎక్కడ డ్రైనేజ్ వేసినా, ఎక్కడ సీసీ రోడ్ నిర్మించినా, ఎక్కడ వీధి దీపాలు వేసినా, ఆఖరికి గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికుల జీతాలతో సహా పూర్తిగా నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా అందించడం ద్వారానే ఈ గ్రామాల్లో అంతో ఇంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా ముందుకొచ్చి కనీసం మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల కన్నా అధికారాన్ని చేరువ చేయాలని, ఇప్పటికే వారిని అధికారానికి సంవత్సరన్నర కాలం నెట్టేశారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా.